నమస్తే, ఆర్కే న్యూస్ కి స్వాగతం. వనపర్తి జిల్లా అభివృద్ధిని స్థానిక ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి అనుభవ రాహిత్యంతో అడ్డుకుంటున్నారని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు జిల్లాల చిన్నారెడ్డి ఆరోపించారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్యే మేఘారెడ్డి తన ఏకపక్ష నిర్ణయాలతో మంత్రులను కూడా తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారని, అందుకే గోపాల్పేటలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభోత్సవాన్ని అడ్డుకోవాల్సి వచ్చిందని, ముఖ్యమంత్రి స్వంత జిల్లాను అభివృద్ధి చేసుకోలేకపోతున్నామని పోలీసు అధికారులతో తప్పుడు కేసులు పెట్టిస్తున్నారని ఆయన ఘాటుగా విమర్శించారు.
కాంటాక్ట్లో ఉండి టీఆర్ఎస్ వాళ్ళు కూడా అందరు కూడా అందరు కూడా ఎందుకంటే వాళ్ళకు ఉండేటువంటి ఆ పనులు మేము ఆదుకున్నాం కొన్ని సమయాల్లో అనేటువంటి ఉద్దేశంతో. ఇలా రేవంత్ రెడ్డి గారికి మచ్చ అంటే ఆయన సొంత జిల్లాలో ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయన సొంత క్యాండిడేట్ మన్నె జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోలేకపోయినటువంటి మచ్చ ఎవరు దానికి ఈ మాదిరిగా ఈ తప్పుడు సారథ్యం వహించింది? మన గొప్ప శాసనసభ్యులు గారే. అందుకని అన్ని అన్ని ఇలాంటి అనుభవం లేని పనులు, తప్పుడు పనులు తప్ప ఇంకోటి కాదనేటువంటి మాట కూడా నేను సవినిగా మనం చేస్తున్నాను. తొంభై కోట్లు ఖర్చు పెట్టి ఖర్చు పెట్టించారు జీవన్ రెడ్డి గారితో. తొంభై కోట్లు ఈ ఎమ్మెల్సీ స్థానానికి ఎమ్మెల్సీ స్థానానికి ఇంకోటి కనుక పైసలు లేని వాడైతే గుండె పగిలి చచ్చిపోతూ ఉండే. ఆ ప్రకారంగా అండ్ అందుకని అన్ని ఇలాంటి పొరపాట్లే జరుగుతూ ఉన్నాయి. ఇలా నేనేమంటున్నానంటే మన వనపర్తి నియోజకవర్గానికి చేయాల్సింది ఎంతో ఉంది. ఇరవై నాలుగు గంటలు పనిచేసినా కూడా తక్కువే. రేవంత్ రెడ్డి గారు లాంటి ఒక గొప్ప నాయకుడు ఇలా మనకు అందుబాటులో ఉన్నాడు. మహబూబ్నగర్ జిల్లాకు లక్ష లక్ష కోట్ల రూపాయలు మేము కేటాయిస్తామని ధైర్యంగా పబ్లిక్ మీటింగ్లో అందరి సమక్షంలో, అందరి ఎమ్మెల్యేల సమక్షంలో ప్రకటించినటువంటి నాయకుడు, అందరు మంత్రుల సమక్షంలో ప్రకటించినటువంటి నాయకుడు. అలాంటి నాయకుడిని ఆసరాగా పెట్టుకొని వనపర్తికి ఎన్ని కార్యక్రమాలు చేసుకోవాల్సిండే మనం, ఎన్ని కార్యక్రమాలు మనం చేసుకోవాల్సిండే. ఈరోజు లేక లేక ఈ మార్కెట్ యార్డులు, దాని తర్వాత గోడౌన్స్ వస్తే అది తప్పుడుగా మనం ఎక్కడెక్కడో శంకుస్థాపనలు చేస్తున్నాం, ఎక్కడెక్కడో ప్రారంభోత్సవం చేస్తున్నాం. అంటే ప్రజల ముందుకు వెళ్ళే ధైర్యం లేదు. ఆ తప్పుడు ప్రతిపాదనలు తీసుకొని వచ్చి ఆ మంత్రులతో కూడా మనం తప్పు చేయిస్తున్నాం అనేటువంటి మా మాట కూడా నేను మీతో మనవి చేస్తున్నాను. అందుకని నేను నేను మీతో వర్గానికి మంచి చేయండి, కానీ ఇలాంటి తప్పుడు తప్పుడు శంకుస్థాపనలు, తప్పుడు తప్పుడు ప్రారంభోత్సవాలు. నిన్న సిగ్గుచేటు ఏమంటే తుమ్మల నాగేశ్వరరావు గారిని వనపర్తి నుంచి ఆయన అఫీషియల్ కార్లో అఫీషియల్ కార్లో ఓనియలే. అఫీషియల్ కార్లో పోతే గోపాల్పేట కాడ వీళ్ళందరూ గుమిగూడినారంట, ఎక్కడ అడగిస్తారని ఓ సాధారణ కారులో తీసుకొని వచ్చినారు. మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ఎందుకంత అవసరం పడుతుందో నాకు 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 తెలియలేదు. అంటే ఇంత కాంట్రవర్సీ ఉన్నప్పుడు ఎందుకు మేము తర్వాత చేద్దాం నేను ఓ మాట అంటే అయిపోయేది. ఆయన వేరే కార్లో తీసుకొని వచ్చి ఆడదాకా పోతే ఆడి కూడా మేము ఎంబడించి పోయి నేను దిమ్మెకు దిమ్మెకు అడ్డంగా నేను కూర్చున్నా నేను కూర్చున్నా నా స్థాయి నాకుండే హోదాకు నేను కూర్చోవద్దు కానీ కూర్చున్నా. గోపాల్పేట అభివృద్ధి దెబ్బతినొద్దని ఇవాళ గోపాల్పేటకు మనకు ఆ సెంట్రల్ లైటింగ్ కానీ, డివైడర్ కానీ, మనకు రామానంద తీర్థ ఇన్స్టిట్యూట్ కానీ, ఆ జూనియర్ కాలేజ్ కానీ, హై స్కూల్ కానీ, కేజీబీయూ కానీ, మహిళా సంఘాల బిల్డింగ్ కానీ ఇవన్నీ నేను తీసుకొచ్చా. ఒక కూరగాయల మార్కెట్ కూడా మంజూరైంది, మండల స్థాయి కూరగాయల మార్కెట్ తొందరలోనే అది కూడా కట్టించబోతా ఉన్నాం. అందుకని అంటున్నాడు మీరు నిరంజన్ రెడ్డి సాయం చేస్తున్నారు, నేను ఎట్లా మీతో నా మాట్లాడతా?
అంటే అఫీషియల్ నుంచి కూడా ఏం రాలేదు సార్ సమస్యలు అసలు?
లేదు లేదు లేదు. ఎందుకో కానీ మేము నేను ఎన్నిసార్లు ఎమ్మెల్యే ఉన్నా అఫీషియల్స్ ఇంత భయపడే వాళ్ళు కాదు ఒక ఎమ్మెల్యేకు, ఒక ఆర్డినరీ ఎమ్మెల్యేకు. ఇలా పోలీసులు అయితే వాళ్ళ ఇంటి కావలికారులాగా పనిచేస్తున్నారు, వాళ్ళ ఇంటి కావలికారులాగా పనిచేస్తున్నారు పోలీసులు అయితే. చాలా అధ్వానం. కేసు పెట్టామంటే పెట్టాలి, వద్దంటే వద్దు, తీసేయమంటే తీసేయాలి. చాలా అంటే ఇంత.